పది రూపాయలు మనం ఖర్చు పెట్టి అమ్మలకు చెల్లెళ్ళమ్మకు మనం సాయం చేద్దాం తప్ప వారి నుండి ఒక పది రూపాయలు కూడా ఆశించద్దని చెప్తున్నాం. కాబట్టి ఎవరు కూడా ఒక పైస ఇవ్వద్దమ్మా, దయచేసి. ఇస్తే డైలీ ఎమ్మెల్యే కూడా అని పెట్టిన దానికి కూడా కాల్ చేయమని చెప్పినాను. ఎవరైతే డబ్బులు తీసుకొని ఏమన్నా ఇల్లు ఇస్తే తప్పనిసరిగా వాళ్ళను శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తానని ప్రామిస్ చేసినా తప్పనిసరిగా అలాంటి వాడు ఎవడన్నా దొరికితే మాత్రం ఎంత పెద్దవాడినైనా ఎంతైనా ఇడిచిపెట్టాను, వాళ్ళని పంపిస్తాను. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఇల్లు వచ్చినాయి కాబట్టి మీ కష్టపడ్డ కళలు ఈరోజు సాకారం కాబోతున్నాయి కాబట్టి మీరు మళ్ళీ దీనికి మూడాలో లేక ఇంకేమున్నాయి కాదు, మన పుట్టినరోజే మంచి రోజు, మన అమ్మ తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టినరోజే మంచి రోజు అనుకొని మీరందరూ కూడా ముగ్గులు వేసుకోండి అమ్మా. ఇప్పుడు మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా బేస్మెంట్ కప్పి కట్టి అందులో మట్టి నింపేసినాక ఆటోమేటిక్గా అది క్యాప్చర్ చేసి మీకు లక్ష రూపాయల అకౌంట్లో మీ అకౌంట్లన్నీ కూడా సరి చూసుకోండి. ఒకసారి మా నాయకులను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే పాపం ఒకవేళ అకౌంట్లు తెరవకుండా లేకుంటే అకౌంట్లో ఏమన్నా డెడ్ అయి ఉన్న వాటిని కూడా మీరు పరిశీలించి వారికి సహాయపడండి. సహాయపడి వారి అకౌంట్లను ఆధార్ కార్డు లింకును కరెక్ట్ చేసి ఆ బ్యాంకులతో మాట్లాడండి. ఏమన్నా సాయం మాట సాయం కావాల్స్తే నేను కూడా తప్పనిసరిగా మాట సాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఎందుకంటే లక్ష రూపాయలు ఫస్ట్ విడతలనే పడతాయి, ఏది బేస్మెంట్ కాగానే రెండో విడతలో రెండు లక్షలు పడతాయి గోడలు లేవగానే, తర్వాత మూడో విడతలో రెండు లక్షలు స్లాబ్ వేయగానే పడతాయి, తర్వాత లక్ష రూపాయలు త్వరలో. ఇప్పుడు అన్ని నియోజకవర్గాల కంటే తెలంగాణలో వర్ధన్నపేట నియోజకవర్గం ఫస్ట్ ఉన్నది. అందులో పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన లేబర్లు ఇప్పటికీ స్లాబ్ వరకు వచ్చేసిందమ్మా, అందరు స్లాబ్లు వేసుకున్నారు. సీఎం గారు కూడా చాలా సంతోషపడ్డారు. కలెక్టర్ గారిని, వరంగల్ కలెక్టర్ గారిని అభినందించడం జరిగింది. ఎందుకంటే మన దగ్గరనే అందరికంటే ముందు స్టార్ట్ అయినాయి, అందరికంటే ఎక్కువగా మనమే కట్టుకున్నాం. పైలట్ ప్రాజెక్ట్ కింద ఇరవై ఐదు ఇండ్లు ఇరవై ఐదు ఇండ్లు ఎక్కడైతే ఇచ్చినామో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకవుతున్నాయి. కాబట్టి మీరు కూడా త్వరలోనే చేయండి. ఏమన్నా మీకు డబ్బుల విషయంలో కానీ ఉంటే మహిళా సంఘాల ద్వారా కూడా ఇప్పించడానికి మేము ముందుకు వస్తాం. అక్కడ ఉన్న నాయకులు దగ్గరుండి మహిళా సంఘాల నుండి డబ్బులు ఇప్పియండి. ఒక లక్ష రూపాయలు మొదటిగా ఇప్పించినాక మళ్ళీ తిరిగి చూడని అవసరం ఉండదు. ఆ డబ్బులు వారి ద్వారా మనం తీసుకొని కట్టి వారికి డబ్బులు ఇచ్చేస్తే అందరు కూడా త్వరలోనే ఇల్లు వస్తాయి. కాబట్టి ఎవరు కూడా డబ్బులు లేవని నిరుత్సాహపడకండి. ఇంకపోతే ప్రభుత్వం విషయంలో సోదరులు చెప్పిండు, తిరుపతి పుట్ట తిరుపతి సోషల్ మీడియా నడిపిస్తున్నాడు సోదరుడు. ఎంత చేసినా కూడా, అలాగే హరిబాబు చెప్పిండు, ఎంత మనం కష్టపడ్డా కూడా మాకు మేము డబ్బాలు కొట్టుకుంటలేము. మనం ఎంతసేపు అభివృద్ధి లక్ష్యంగా, ప్రజలకు ప్రజాపాలన అందించే లక్ష్యంగా మేము నాయకులం కాదు సేవకులం అని చెప్పే దిశగా పనిచేస్తున్నాం.
ఆ విధంగా ఆ తరుణంలో అక్కడ మహిళలని కూడా చూడకుండా సీతక్క మీద, సురేఖమ్మ మీద ఎన్నో ఆ సోషల్ మీడియాలో భంగ్యమైన పోస్టులు, వారిపైన అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, అలాగే ముఖ్యమంత్రి గారి మీద మన మినిస్టర్ల దుష్ప్రచారం చేసిన తప్ప దోచుకున్న డబ్బు.
పైకి పోయి జనాలను ముట్టుకో పీకుతాను. డైరెక్ట్.
నేను అందుకే చెప్తున్నాను, తెలంగాణ ఉద్యమంలో మీ దగ్గర ఎంత ఆస్తి ఉన్నది కేసీఆర్ కుటుంబంలో, ఇప్పుడు ఎంత ఆస్తి వచ్చింది మీకు? ఉద్యమాలు అయిపోయి పదేళ్ల పరిపాలన చేసినాక మీకు ఫామ్ హౌస్లు ఎక్కడి నుండి వచ్చింది, కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చింది? అదే ఎవరైతే నాయకులు ఇక్కడ ఉన్న నాయకులు కూడా వారి యొక్క ఆస్తిపాస్తులు చూడండి ఏ విధంగా సంపాదించుకున్నారు. ఎంతసేపు దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజల పక్షాన లేరు వాళ్ళు.
కొంచెం ముట్టురా, కొంచెం ముట్టు.
అందుకనే ఈరోజు వారు ఎంతసేపు తన కుటుంబం, కాంగ్రెస్ పెద్ద కుటుంబం, కాంగ్రెస్ అంతా మీరు కలిస్తేనే కుటుంబం, కానీ కేసీఆర్ కుటుంబానికే ఉద్యోగాలు వచ్చినాయి. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయమ్మా ఎవరికైనా చెప్పండి? బీఆర్ఎస్ పాలనలో ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఇప్పుడు మనం యాభై వేల పైచి అరవై వేల వరకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం. త్రీ వన్ సెవెన్ జీవో మీద ఎవరైతే టీచర్లు ఇబ్బంది పడుతున్నారో వారికి అన్ని విధాలా సహాయపడ్డది ప్రభుత్వం. అలాగే సన్నబియ్యం అసలు మనం ఆలోచించలేదు. సన్నబియ్యం ఎంతమందికి వస్తున్నాయమ్మా ఒక్కసారి చేతులు సార్, ఒక్కసారి మీడియా సోదరులు ఒక్కసారి చూడండి, సన్నబియ్యం ఎంతమందికి వస్తున్నాయి ఒక్కసారి చూడండి. మా చెల్లెమ్మలకు, మా అక్కలకు అందరి ఇళ్లలో సన్నబియ్యం. ఈరోజు మాకు ఏదైతే కళ కంటదో ఆ కళ ఈరోజు సహకారమైంది కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే. కాబట్టి సన్నబియ్యం ఇచ్చిన గొప్ప ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉన్నదంటే కాంగ్రెస్ ప్రభుత్వం, అది మన తెలంగాణలో రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఆర్నిశలు పనిచేస్తున్న ఉప ముఖ్యమంత్రి, కార్యవర్గ సభ్యులంతా కూడా క్యాబినెట్ మినిస్టర్లు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఎప్పుడు పోయినా కూడా నేను అదే చెప్తున్నా, ఫామ్ హౌస్లో ఉన్న లీడర్ కావాలన్నా, ఫామ్ హౌస్లో ఉన్న బాస్ కావాలన్నా, లేకుంటే ప్రజల్లో ఉన్న లీడర్ కావాలన్నా, మన మన రేవంత్ అన్న అంటేనే ప్రజల మనిషి, ప్రజల పక్షాన లీడర్. సో అనునిత్యం ప్రజలలో ఉంటూ ఎమ్మెల్యే ఎప్పుడు పోయినా కూడా కలుస్తాడు. ఎమ్మెల్యేకే కాదు సామాన్య మానవుడు పోయినా కూడా కలుస్తాడు. కానీ అదే గద్దరన్న అసంటోడు పోయి మెట్ల ముందు గంటల కొద్ది కూర్చున్నా కూడా ఇంటర్వ్యూ దుస్థితి. అందుకనే ప్రజలు తగిన బుద్ధి చెప్పిండ్రు. అయినా కూడా ఇంకా బుద్ధి రాలే. ఇంకా మేమే అంబాసిడర్లము, ఈ యొక్క తెలంగాణకు మేమే అంబాసిడర్లమని ఇంకా డక్క కొట్టుకుంటుండ్రు. ఆ టిల్లు ఎంతసేపు పోస్టులు పెట్టడం, నువ్వు మొగోనివా? బ్యూటీ మన వరల్డ్ బ్యూటీ కాంటెస్ట్ పెడితే మీరు ఎంతసేపు ఇదేనా మీ తెలంగాణ మీద అభివృద్ధి సంక్షేమంలో మీకు లేని దృష్టి.